ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఊహించని స్థాయిలో ప్రజాస్పందన వచ్చింది. గతంలో కంటే ఈసారి ఓటింగ్ శాతం కూడా పెరిగిందని ఎన్నికల అధికారులు చెబుతున్నారు. అయితే ఏపీ రాజకీయాలు అంటేనే దేశవ్యాప్తంగా ఓ ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. దేశంలో ఎన్నికల కోసం అత్యధికంగా డబ్బులు ఖర్చు చేసే నాయకులు ఏపీలో ఉన్నారు. విచ్చలవిడిగా డబ్బులు వెదజల్లుతారనే ప్రచారం కూడా ఉంది. తాజాగా జరిగిన ఎన్నికల్లో ఇది మరోసారి నిరూపితమైంది. ఓటరు కనిష్టం 1000 రూపాయల చొప్పున పంచారంటే అర్థం చేసుకోవచ్చు. కొన్ని చోట్ల ఓటుకి 5000 రూపాయలు ఇచ్చారనే ప్రచారం కూడా నడిచింది. ఇక గొడవలు ఏ రేంజ్ లో జరిగాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మొత్తంగా అయితే ఏపీలో పోలింగ్ భారీ ఎత్తున నమోదైందని పోలింగ్ కేంద్రం వద్ద బారులు చూస్తేనే అర్థమవుతుంది. సహజంగా పట్టణ ప్రాంతాల్లో కంటే గ్రామీణ ప్రాంతాల్లోనే ఓటు చైతన్యం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఓటు వేయకపోతే తాముండి లేనట్టే అని గ్రామస్తులు భావిస్తుంటారు. ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉంటారు. ఇది పలు సందర్భాల్లో నిరూపితం కూడా అయ్యింది. సర్పంచ్ ఎన్నికల్లో మాదిరిగా ఉదయం నుంచే అది మాక్ పోలింగ్ జరుగుతూ ఉండగానే పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. గంటలు మారుతున్న కొద్దీ ఓటర్ల సంఖ్య పెరుగుతూనే ఉంది, కానీ ఎక్కడా తగ్గలేదు. చాలా మంది నడిచొచ్చి మరీ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓ రకంగా చెప్పాలంటే ఇది విప్లవాత్మక మార్పని విశ్లేషకులు చెబుతున్నారు. ఎవరు అధికారంలోకి వచ్చినా సరే ఆ ప్రభుత్వానికి అన్ని వర్గాల ప్రజామోదం ఉందని మనం భావించవచ్చు. రాష్ట్రంలోని వాళ్లే కాకుండా దేశ విదేశాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తమ అభిప్రాయాన్ని ఓటు రూపంలో ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. అన్ని వర్గాల వారు ఈ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొన్నారు కాబట్టి వీరందరినీ దృష్టిలో పెట్టుకుని నూతనంగా ఏర్పడబోయే ప్రభుత్వ పాలన సాగించాల్సిన అవసరం ఉంది.